ఈ డిమాండింగ్ సిచ్యుయేషన్ నచ్చట్ల వీళ్ళకి.
హ్మ్.
ఎందుకని వాళ్ళు ఎందుకు డిమాండ్ చేయగలుగుతున్నారు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాల వల్ల ఒక భరోసా వచ్చింది, ఓ ధైర్యం వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈ ధైర్యంతో తన బార్గెనింగ్ కెపాసిటీ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు.
హ్మ్.
10 రూపాయలు తీసుకునేవాడు 100 రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు.
హ్మ్.
లేదంటే తనకిష్టమైన చోట మాత్రమే ఇష్టమైనంత సమయమే పనిచేస్తున్నాడు.
హ్మ్.
దాన్ని వీళ్ళు సోమరిపోతుతనం అంటారు.
హ్మ్.
వాడేమంటాడు, నా శ్రమను నేను నా ఇష్టం వచ్చిన చోట చేసుకుంటే నాకు ఒక భయం ఉంది, నాకు తిండి అర్జెంటుగా ఎట్టబెట్టాలంది.
హ్మ్.
ఇప్పుడు తిండికి లోటు లేనప్పుడు నేను నాకు ఇష్టమైనంత వరకే పనిచేస్తాను.
హ్మ్. హ్మ్.
ఇదివరకు మనకి పొద్దున్నే మెకానిక్ వస్తే పొద్దున్నే పిలిస్తే 7ంటికల్లా వచ్చేసి ఏసీ రిపేర్ చేసి పెట్టేవాడు.
హ్మ్.
ఇప్పుడు 11 తర్వాత వస్తాడు, మళ్ళీ 1 గంటకి వెళ్ళిపోతాడు భోజనానికి బ్రేక్ ఇచ్చి, మళ్ళీ 3 తర్వాత వస్తాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఒక ఏసీనే చేస్తాడు, ఒకటో రెండో.
అంతే. అంతే.
అదే ఇదివరకైతే మన దగ్గర చేసి పక్కన వాళ్ళ దగ్గర కూడా చేసి ఇచ్చినంత తీసుకుని వెళ్ళిపోయేవాడు.
హ్మ్. డే అండ్ నైట్ చేసేవారు పాపం. నైట్ 10, 11 వరకు కూడా చేసేవారు. హ్మ్.
ఇవాళ రోజున ఎందుకు మారిపోయింది ఈ డిమాండ్?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాంటి పరిస్థితుల వల్లనే నామినేషన్లప్పుడు టెంపర్ మనకు కనబడట్ల.
అది. హ్మ్.
డబ్బు ఇదివరకటి రోజుల్లో 100 200 ఇస్తే 2 గంటలు వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ 500 ఇస్తే కానీ 2 గంటలు రావట్లే. 500 ఫుడ్ కంపల్సరీ.
అంటే ఇక్కడ చిన్నది, గతంలో నేను కూడా ఫీల్డ్‌లో తిరిగినప్పుడు పనికి ఆహార పథకం అనేది ఒకటి ఉండేది. అది కేంద్ర పథకమే అనుకోండి, ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా ఇచ్చేవారు. పనికి ఆహార పథకం అంటేనే ఎవరికి పని దొరకట్లేదు, ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చి రెగ్యులర్‌గా పేమెంట్లు ఇస్తే దానికి సంబంధించి ఒకళ్ళు ఉండేవారు, రెవెన్యూ ఆఫీస్ ద్వారా అవన్నీ జరిగాయి. ఇలాగ ఒక ప్రాసెస్ ఉండేది. దాన్ని ప్రాంతీయ పార్టీ